Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మెటాప్లస్ ఆన్లైన్ సంస్థ పేరుతో భారీ దోపిడీ. ఖమ్మం నగరానికి చెందిన దొండేటి శ్రీదేవి అలియాస్ నందు, కారేపల్లికి చెందిన నట్రు సురేష్, షేక్ నజీర్ పాషా, నవీన్ అనే వ్యక్తులు మెటాప్లస్లో పెట్టుబడులు పెడితే ఒక లక్షకు 10 లక్షలు వస్తాయని గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాలలో అమాయక ప్రజలను నమ్మించి భారీ మోసాలకు పాల్పడ్డారని బాధితులు వాపోతున్నారు. ఒక తెలంగాణ రాష్ట్రాలలో కాకుండా ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర పలు రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా మెటాప్లస్ అనే సంస్థ పేరుతో సుమారుగా 100 కోట్లు దోపిడీ జరిగిందని బాధితులు అంటున్నారు.
ఓకే అన్న.
నమస్కారం సార్, నా పేరు సురేష్, నండ్రు సురేష్, కారేపల్లి నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను మెటాప్లస్ అనే company, Dubai based company, online business ఇది. 2023 నవంబర్ 11వ తారీఖుని ఈ యొక్క కంపెనీని మన ఇండియాకి షేక్ నజీర్ పాషా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కంపెనీలో మెయిన్గా ఉన్నటువంటి వాళ్ళ దుబాయ్ వెళ్ళి రావడం జరిగింది. ఈ నజీర్ పాషా, నవీన్ అని వీళ్ళ ద్వారా ఖమ్మంలో దొండేటి శ్రీదేవి, ఆమె ద్వారాగా నేను ఈ యొక్క కంపెనీలో 2024 ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో ఈ యొక్క మెటాప్లస్ కంపెనీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క కంపెనీలో 5,000 నుంచి ఎన్ని లక్షలైనా పెట్టుకోవచ్చు అనే ఒక కంపెనీ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇలా నేను 1 లక్ష రూపాయలతో ఈ కంపెనీలోకి వచ్చాను. లక్షకే 3 రెట్లు వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ కంపెనీలో పెట్టినాక కొన్ని రోజులు అమౌంట్ వస్తుందని చెప్పేసి నేను కొంత అమౌంట్ 13 లక్షల దాకా పెట్టడం జరిగింది. పెట్టిన 13 లక్షల్లో 5 లక్షల దాకా వచ్చినాయి. మిగతా అమౌంట్ ఆగస్ట్ నుంచి నాకు ఆగిపోవడం జరిగింది. ఇలా నా ద్వారాగా చాలామంది కూడా 10,000 నుంచి 5,000 నుంచి లక్ష రూపాయలు, 2 లక్షల దాకా, 10 లక్షలు, 20 లక్షల దాకా ఇట్లా చాలామంది పెట్టడం జరిగింది. పెట్టిన వాళ్ళందరూ కూడా కొంత అమౌంట్ రావడం జరిగింది. కొంతమందికి అసలు వచ్చినాయి, కొంతమంది అసలు రాలేదు. ఇలా చాలామంది కూడా ఈ యొక్క డబ్బులు పెట్టుబడి పెట్టి అందరూ ఒక బాధితులుగా ఈ యొక్క న్యూస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా మా అందరికి కూడా ఈ యొక్క వీడియో ద్వారాగా ప్రతి ఒక్కరు మాకు ఈ యొక్క వీడియోని చూసి మాకు
మోసం చేసిన వాళ్ళ పేరు చెప్పు, ఎవరెవరు
మాకు కంపెనీ పరిచయం చేసినటువంటి వాళ్ళల్లో మెయిన్గా నా అప్లైన్ ఉన్నటువంటి దొండేటి శ్రీదేవి ఖమ్మంలో ఉంటారు. ఈ యొక్క కంపెనీ నాకు పరిచయం చేసినప్పుడు నేను 1,00,000 రూపాయలు కట్టుకున్నాను. కట్టిన తర్వాత కంపెనీలో మాకు ఆఫర్లు పెట్టడం జరిగింది. దుబాయ్ ఆఫర్ అని, గోవా ఆఫర్ అని ఇలా ఆఫర్లు పెట్టడం జరిగింది. ఈ ఆఫర్లో నేను దుబాయ్ ప్యాకేజ్ వేసుకోవడం జరిగింది, $5,000. గోవా కూడా పెడితే ఆఫర్ నేను $1,500 వేసుకున్నాను. ఈ యొక్క ఆఫర్ ద్వారా నేను గోవా వెళ్ళి రావడం జరిగింది. నా ద్వారా ఇట్లా కొంతమంది కూడా నేను కట్టేయడం జరిగింది. వాళ్ళు కూడా కొంత అమౌంట్ కట్టుకొని గోవా రావడం కొంతమంది జరిగింది. కొంతమంది గోవాకి కట్టుకోలేకపోయారు. పెట్టిన కొంత అమౌంట్ కూడా వాళ్ళకి సగం కూడా రాలేదు, కొంతమంది సగం వచ్చినాయి. సో వాళ్ళకి కూడా ఈ యొక్క డబ్బులు ఎవరి వాళ్ళకి వచ్చే విధంగా న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వసంతరా నెక్స్ట్ నీ వాయిస్.
నమస్తే. మెటాప్లస్ అనే కంపెనీతో దోపిడీ.
ఈ మెటాప్లస్ అనే కంపెనీ అది టేకులపల్లి, నా పేరు వసంత్.
దగ్గరకు.
మెటాప్లస్ అనే కంపెనీ మాకు ఈ సురేష్ గారు కారేపల్లి మాకు పరిచయం చేయడం జరిగింది. రూపాయికి 10 రూపాయలు వస్తాయనే ఒక ఆలోచనతోనే మేము కూడా ఆశపడి ఆయనకు డబ్బులు కట్టడం జరిగింది. దాంట్లో మరి మేము కట్టిన డబ్బుల్లో పావల వంతు డబ్బులు రావడం, ముప్పావల వంతు డబ్బులు ఆగిపోవడం జరిగింది. దాన్ని ఏందని చెప్తే ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పేసి ఇప్పుడు దాదాపు ఒక 7-8 నెలల నుంచి అట్నే కలబుల్లి కబుర్లు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అతను పైన ఎవరైతే ఉన్నారో శ్రీదేవి కానీ, సుధాకర్ కానీ, నజీర్ పాష అంటే ఈ దొంగలు మరి ఒక మూటాగా ఏర్పడి ఖమ్మంలో మరి బీద వాళ్ళ డబ్బు అంటే ఆశ చూపి రూపాయికి 10 రూపాయలు వస్తాయని ఒక ఆశ చూపి బీదోళ్లకు వీళ్ళు కోట్ల రూపాయలు దండుకొని అవతల పడ్డారు వీళ్ళు.
100 కోట్లు స్కామ్.
మరి వాళ్ళు ఎవరనేది మాకు వాళ్ళ ముఖం ఏం తెలియదు మాకు. మాకు సురేష్ అనే అతనే మరి మమ్మల్ని కట్టించింది కాబట్టి మేము సురేష్ని పట్టుకున్నాం. మరి సురేష్ మరి వాళ్ళని ఎందుకు మరి ప్రెషర్ చేయటం లేదు మాకు అర్థం కావట్లేదు. కాబట్టి దానికి ఎవరైతే ఇప్పుడు డబ్బులు కట్టారో అందరి బాధితులు ఎవరెవరు వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి మీ జిల్లా ఎస్పీని కూడా కలుద్దామని చూస్తాను. దీనికి మరి మా అందరికీ బాధితుల సపోర్టు నిలబడాలని మీడియాని మేము కోరుతా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు ఉపేందర్ రావు కొనకంటి, టేకులపల్లి అండి. నేను ఆర్ఎంపీ డాక్టర్ను స్వయంగా. ఈ సురేష్ అనే వ్యక్తి ద్వారా మాకు మెటాప్లస్ అనే కంపెనీ మాకు పరిచయం అవ్వడం జరిగింది. 1,00,000 రూపాయలకు 5 లక్షలు ఇస్తామని ఒక మోసపూరితమైనటువంటి కంపెనీని తీసుకొచ్చి టేకులపల్లి ఏజెన్సీ ప్రాంతాలలో చాలామంది ప్రాణాలతో చెలగాటమై కుటుంబాలు ఎలా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. దరిదాపు తెలంగాణ రాష్ట్రం, గుజరాత్, మహారాష్ట్ర, భోపాల్, ఆంధ్ర, తెలంగాణ 4 నుంచి 5 రాష్ట్రాలలో ఈ మోసాలకు పాల్పడ్డ వ్యక్తులు మాకు సురేష్ అనే వ్యక్తి ద్వారా మాకు ఈ కంపెనీ పరిచయం అయింది. సురేష్ అనే వ్యక్తి అప్లైనరు దొండేటి శ్రీదేవి, నజీర్ పాషా, నవీన్ అండ్ వినోద్. ఈ ఐదుగురను వెంటనే ఎక్కడున్నా పోలీసు ప్రత్యేక బృందాలు కేటాయించి దర్యాప్తు ముమ్మరం చేయాలని చెప్పేసి మేము స్టేషన్లో టేకులపల్లి పరిధిలో కేసు పెట్టడం జరిగింది. మేమైతే ఎవరి ద్వారా అయితే నష్టపోయాం కంపెనీలా కారేపల్లి నండ్రు సురేష్ అనే వ్యక్తినే మేము పట్టుకున్నాం. ఈ స్టేషన్లో ఆమె కేసు పెట్టాం. ఆయన ద్వారా ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ మెటాప్లస్ అనే దోపిడి దొంగలను ఎక్కడున్నా 24 గంటల్లో అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమంతా బాధితుల తరపు నుంచి మాట్లాడుతున్నాను. నన్ను నమ్ముకొని వచ్చారు. నా టౌన్లో దాదాపు 20 లక్షలు 30 లక్షలు నష్టపోయి ఉన్నారు. ఇలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి ఈ యొక్క మెటాప్లస్ అనే మోసపూరితమైన కంపెనీ టోటల్గా అటు దుబాయ్ బేస్ అని చెప్పేసి మాకు నమ్మించి లక్షకు 5 లక్షలు వస్తాయంటే నమ్మకంలా మేము మోసపోయాం. ఇలాంటి దొంగలను వెంటనే శిక్షించవలసిందిగా మెటాప్లస్ అనే సంస్థను పూర్తిగా ఇండియా నుంచి నిషేధించి ఈ సంస్థలో ఉన్న దొంగలను, మోసం చేసినటువంటి వ్యక్తులను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. మీడియా మిత్రులను, మేధావులను, పత్రికా విలేకరులకు ఒకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.